హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. అదంతా ఎందుకు అనేది మీకు ఆల్రెడీ తమ్నైల్ చూస్తే సగం అర్థమైపోయి ఉంటుందండి. అవునండి, నాకైతే గూగుల్ పిన్ వచ్చింది, మీకు తెలుసు కదా. నేను ఈ Google pin video అయితే కనుక ఫుల్ వీడియో పార్ట్ వన్ కింద ఒక వీడియో పెట్టానండి. అదైతే కనుక నేను కింద లింక్ ఇస్తాను, కంపల్సరీ చూడండి. ఎండింగ్లో కానీ ఇక్కడ ఐకాన్లో కానీ ఇస్తాను, మీరు మిస్ అవ్వద్దండి, ఓకేనా? ఇదైతే కనుక ఈ వీడియో వచ్చేసి నేను కొన్ని టిప్స్ అండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా, స్టార్ట్ చేసి వ్యూస్ రావట్లేదు ఆపేద్దాము అని చాలా నిరాశలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఎంత ప్రయాసపడ్డాను అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాను. కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీకు ఎలా ఉంటే యూట్యూబ్ అనేది మనము సక్సెస్ వరకు వెళ్తాము అనేది క్లారిటీగా చెప్పాను. నచ్చితే కనుక కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మన వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన హైపే కూడా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు ఇంతవరకు వచ్చాను అంటే నేను సక్సెస్ అయినట్టు కాదండి, ఇంకా నాకు సక్సెస్కి ఫిఫ్టీ పర్సెంట్ అయ్యింది. అక్కడి వరకు వచ్చానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇంకా నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలండి ఫుల్ మానిటైజేషన్ అవ్వడానికి ఇంతవరకు తీసుకొచ్చిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, కొత్తగా కనుక ఎవరైనా యూట్యూబ్ ఛానల్ చేయాలి అనే వాళ్ళ కోసం కొన్ని టిప్స్ అండి. మనం అనుకున్నట్టుగా వేరే వాళ్ళు ఛానల్స్ అయితే చూసి అయ్యో వాళ్ళు ఊరికినే సక్సెస్ అవుతున్నారు, నేను కూడా ఛానల్ పెడదాము అని అసలు మీరైతే యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు ఉంటే అసలు చాలా రిస్క్ అండి. మీరు రావాలి అనుకుంటే చాలా సమస్యలు ఉంటాయి. పైన చూసేది ఒకలా ఉంటుంది, లోపల ఇంకొకలా ఉంటుంది ఏదైనా. కాబట్టి అన్నీ తెలుసుకుంటే కనుక మీరు కంపల్సరీ రండి. యూట్యూబ్ అనేది చూసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, చేస్తే కానీ చాలా కష్టం అనిపి కష్టం అని తెలుస్తుందండి. ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ నా కోసం మీ అందరూ చూస్తుంటారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఛానల్ పెడితే అసలు మూడు ఛానల్స్ పోయినాయి, నాకు ఏం తెలియక. అలాంటిది మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉన్నా నేను. అయ్యో నా ఛానల్స్ పోయాయి, ఇది కూడా పోతుందా అని ఆపేలేదండి. నాకు ఒక ఇది ఒక గోల్లా ఉండేది. ఎందుకంటే నేను ఏం చదువుకోలేదు, నార్మల్గా బయట ఎక్కడ పనికి వెళ్ళాలన్నా కానీ ఏదో ఒక చదువు అడుగుతున్నారు, లేకుంటే టైమింగ్స్ ఎక్కువగా ఉంది, పిల్లలతో నాకు అలా కుదిరేది కాదు. ఒకవేళ యూట్యూబ్ అయితే ఇంటి దగ్గర ఉండే ఏదైనా చేసుకోవచ్చు, ఎంతో కొంత అమౌంట్ మనకి ఇంట్లో సరుకులకైనా సరిపోద్ది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. కానీ చాలా చాలా సమస్యలు అయితే ఎదుర్కొన్నానండి నిజంగాను. అవన్నీ మాకు పర్లేదు అని మీరు రావాలనుకుంటే నిజంగా రావచ్చండి. మీ యొక్క లక్కును బట్టి కూడా అసలు చాలా లక్కు, అసలు యూట్యూబ్ అనేది లక్కు మీద నడుస్తుందేమో అనిపిస్తుంది నాకు. మనకంటే మనం ఎప్పుడు పెట్టామనేది కాదండి, ఒక లక్ ఉందనుకోండి. కొంతమంది ఛానల్స్ని యూట్యూబ్ మంచిగా రికమెండ్ చేస్తారు, ఇంకొంతమంది ఛానల్స్ వాళ్ళు ఎంత క్వాలిటీగా ఎంత నీట్గా వీడియో చేసినా కానీ అసలు రికమెండేషన్ ఉండదు. మనకు అలాంటి ఫీలింగ్ కూడా చాలా ఉంటుంది, అయ్యో ఎప్పుడో పెట్టాను నాకు ఇప్పటికీ సక్సెస్ లేదు వెనకాల వచ్చిన వాళ్ళు మంచిగా సక్సెస్ అవుతున్నారు, చక్కగా డబ్బులు సంపాదించుకుంటున్నారు అనే బాధ చాలా ఉంటుంది. కానీ అవన్నీ పెట్టుకోకుండా మనం చేయవలసిన ఒకే ఒక్క పని అండి, ఏం లేదు. డైలీ కంపల్సరీ రెండు రోజులకు ఒక్కటైనా ఫుల్ వీడియో అప్లోడ్ చేయాలి. డైలీ రోజు ఒక షార్ట్ అప్లోడ్ చేయాలి. ఇలా ఈ విధంగా కనుక మీరు చేశారంటే అసలు ఎవరిని చూడొద్దండి. ఫస్ట్లో ఒక్క ఏంటి ఒక్క వ్యూస్ వస్తే చాలు, పది వస్తే చాలు, ఇరవై వస్తే చాలు, అంతే. ఒకవేళ ఏం రాకపోయినా మీరు మాత్రం వీడియో అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఏదో ఒక్క రోజు ఒక్క వీడియో అయినా వైరల్ అయిందనుకోండి చాలండి, మీ లైఫ్ మారిపోతుంది. ఆ వీడియో కోసం మనం ఒక వంద వీడియోలు వెయ్యి వీడియోలు అన్నా పెట్టాలి. కానీ ముందు పెయిన్ మాత్రం మర్చిపోవాలి. ఏ బాధ ఏ టెన్షన్ పెట్టుకోకూడదు. ధైర్యంగా మీరు మాత్రం ఛానల్ స్టార్ట్ చేసి వ్యూస్ కోసం పట్టించుకోవద్దు. ఈరోజు నేను వీడియో పెట్టానా లేదా అనేది చూసుకోవాలి. వీడియో పెట్టేసి మీకు వ్యూస్ వచ్చినా రాకపోయినా అలా ఉంచేయడమే తప్ప నేను ఎన్ని చేసినా రావట్లేదు అని అసలు ఫీల్ అవ్వద్దు. కంపల్సరీ ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుందండి. తినగా తినగా వేప తియ్యగుండు అనే సామెత ఉంది కదా, అంతేనండి. చేయగా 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 మన ఛానల్ కూడా సక్సెస్ అవుతుంది. ఆ ఒక్క నమ్మకం పెట్టుకుని మనం వీడియోస్ పెట్టుకుంటూ పోవాల్సిందే తప్ప టెన్షను బాధ అసలు చాలా ఉంటుంది. నేను చెప్తున్నా కానీ చాలా ఉంటుందండి. అసలు ఎప్పటి నుండి ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పుడు వరకు ట్రై చేస్తున్నా. మూడు ఛానల్ పోయినా ఎవరైనా అయితే పెట్టరని నేను అనుకుంటున్నాను. కానీ నాకు ఏం తెలియదు తెలుసండి యూట్యూబ్ కోసం. అసలు అసలు తెలిసిన వాళ్ళకి కూడా యూట్యూబ్ ఇప్పుడున్న రూల్స్ రేపు ఉండవు, రేపున్న రూల్స్ వచ్చే సంవత్సరం ఉండవు. అలాగే కొత్త కొత్త రూల్స్ అలాంటివన్నీ తెలుసుకుంటూ ఉండాలి. మళ్ళీ అది ఎలా చేయాలనేది ఉండాలి. చాలా రిస్క్ అనేది ఉంటుంది. ఇలాగ నాకేం తెలీదు, చదువుకోలేదు. కానీ నేను ఒక మేడంని అయితే అదే టెక్ ఛానల్ మేడంని అడుగుతుంటాను. ఆవిడే నాకు అన్నీ చెప్తుంటారు. నాకు ఇలాగ గూగుల్ పిన్ కోసం కానీ ఇలా మానిటైజింగ్ చేయడం అన్నీ కూడా ఆవిడే చేస్తున్నారు. నిజంగా ఆ మేడం అయితే నాకు చాలా హెల్ప్ చేస్తారు. Thank you so much madam. మాలా చదువుకోలేని ఎంతో మందికి అయితే మీరు మంచి సపోర్టివ్గా ధైర్యంగా ఉంటున్నారు. ఒకవేళ మీకు ఆ మేడం డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. కంపల్సరీ నేనైతే ఆవిడ కోసం మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకేంటంటే కనుక నేను చెప్పాల్సింది, చేయాలనుకునే వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వద్దండి. అదొక్కటే మీరు మెయిన్ తెలుసుకోండి. ఇంకేమొద్దు యూట్యూబ్లో. అసలు వ్యూస్ వచ్చాయా, వాచ్ అవర్స్ వచ్చాయా, ఎప్పుడు సక్సెస్ అయ్యింది, ఈ రోజు అయితే హ్యాపీ, ఇంకా రేపయిందా ఇంకా హ్యాపీ, లేకుంటే రెండు మూడు నాలుగు ఐదు సంవత్సరాలు ఎలా ఎప్పుడుగా ఉన్నా కానీ మీరంటూ ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. మీకు తెలుసో లేదో కానీ ఎంతో పెద్ద యూట్యూబరు నేను వీడియో కూడా పెట్టానండి. ఎవరు? అన్వేష్ అన్న. అన్వేష్ అన్న అయితే కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఛానల్ స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై మూడుకి ఆ అన్నకి ఒక్క వీడియో ద్వారా వైరల్ అయ్యి మంచిగా ఇప్పుడు నెంబర్ వన్ యూట్యూబర్గా ఉన్నారు. అంతవరకు వద్దనుకోండి మనకి, కానీ ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. అదే ప్రయత్నిస్తే కంపల్సరీ ఓటమి అనేది ఉండదు. నేను ఓడిపోయాను కదా ఇక్కడ ఆగిపోదాం అనుకుంటే వాడు ఇంక ఎందులోని గెలవలేడు. నేనైతే అది నేర్చుకున్నాను నా లైఫ్లో, అదే మీతో చెప్పాలనుకుంటున్నాను. మరొకసారి నిజంగా నాకు ఇంతవరకు నేను అస్సలు అనుకోలేదండి, ఏమో ఫుల్ మానిటైజేషన్ అవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ చాలు గూగుల్ పిన్ మన ఇంటికి వచ్చింది, అందులో ఏంటి పద్నాలుగు రోజులకేనండి. నిజంగా నాకు ఆశ్చర్యంగా ఉంది. మీరు ఒకసారి వీడియో చూసిన తర్వాత గూగుల్ పిన్ వచ్చే వాళ్ళ కోసం ఒకసారి చూడండి, చాలా రిస్క్ అంట. అలాంటిది నాకు పద్నాలుగు రోజుల్లోనే గూగుల్ పిన్ రావడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పటి వరకు నన్ను ఎంత బాగా ఆదరించారు, ఇక ముందు కూడా అలానే ఆదరిస్తారని నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతూ ఉన్నాను. Thank you so much friends, ఇంతవరకు వీడియోని చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా మన వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. ఓకేనా? కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you so much. Bye.